చేస్తున్నాం. ఇవాళ మన రాజకీయాల్లో మనం ఎదురుకెళ్ళాలంటే కనుక Janasena పార్టీ ఎదురుకెళ్ళాలంటే ఏ కాన్స్టిట్యూన్సీలో చూసుకున్నా సరే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే కాపు సామాజిక వర్గం ఉందో ఆ కాపు సామాజిక వర్గంతో ప్రేమతోటి ఇవాళ నిజంగా నేను ఓడిపోయినా నేను నిజంగా చాలా సందర్భాలు ఆనందపడింది ఏంటంటే నేను అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నా సరే ఏదైనా గ్రామాలు వెళ్ళినప్పుడు, ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మహిళలు ప్రత్యేకంగా చిన్న పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకి పాపం పుణ్యం తెలియదు, వాళ్ళకి పిల్లలు వచ్చి నా దగ్గరకు వచ్చి అభిమానంగా కలిసి వెళ్ళడం, మహిళలు కూడా ఎంతో గౌరవం రెస్పెక్ట్గా వాళ్ళ ఇంట్లో సొంత బిడ్డను చూసుకున్నట్టు, అది ఒక ఇంట్లో మనిషిని చూసుకున్నట్టు వాళ్ళు చూసుకున్నారు చాలా అభిమానంగా. నిజంగా అది చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. అది ఈ అభిమానంతో ఆ సామాజిక వర్గంతో ప్రత్యేక ప్రేమతోటి, ఇవాళ మీరు అవసరం అనుకోవద్దు, ప్రేమతోటి ఆ సామాజిక వర్గంతో వెళ్తున్నాను నేను. అలాగే ఈ ఎలక్షనే కాదు, ఇవాళ జీవితాంతం కూడా ఏదైతే ఆ సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గంతో కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తి మీ అందరికీ తెలియజేస్తాను. ఏంటంటే గ్రామాల్లో కొంత ఏంటంటే కొంతమంది నాయకులు, అది అపోజిషన్ నాయకులా లేకపోతే మన చుట్టూ ఉన్న నాయకులా, ఏంటంటే నాయకులు కొంచెం కాపుతో సరిగ్గా ఉండడు. ఇప్పుడు మీరందరూ మ్యాక్సిమం ఉన్న దాంట్లో సెవెంటీ పర్సెంట్ మన సామాజిక వర్గానికి ఉన్నారు. ఏ రోజైనా మీకు భావన కలిగింది ఇక్కడ మీతో నేను ఏ రకంగా ఆ రకంగా నేను ఏమన్నా బిహేవ్ చేశానా? దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. అంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట చెప్తున్నాను. నేను మనందరం కుటుంబం, మనం ఇవాళ మనందరం కలిసి ప్రయాణం చేయాలి. ఎవరన్నా ఏదన్నా ఇలాంటి దుష్ప్రచారం చేసినప్పుడు దాన్ని తిప్పి కొట్టవలసిన బాధ్యత ఆ సామాజిక వర్గం నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బాధ్యత ఉంటుంది. ఆ రోజున ఇప్పుడు మీకు ఏ రకంగా అనిపించిందో నేను వేరే రకంగా వెళ్తున్నానని చెప్పండి. ఆ రకంగా మీకు ఏమైనా అనిపిస్తే కనుక కనుక చెప్పండి. బాధ్యత గారు అంటారు, మేము అందరూ ఉంటాం ఇక్కడ. ఇప్పుడు నాదేమన్నా ఆ లోపం కనపడితే కనుక సరి చేసుకోవాల్సిన అవసరం నాకుంది. నేను ఎప్పుడు ఆ సామాజిక వర్గాన్ని ప్రేమిస్తూ నేను ప్రయాణం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఎక్కడైనా ఏదైనా లోపాలున్నా సరి చేసుకునే అవసరం సరి చేసుకోవాల్సిన అవసరం నాకుంది. అలాగే నేను సరి చేసుకుంటాను. మరి రాబోయే ఎలక్షన్లో కూడా మనందరం కలిసి ప్రయాణం చేయాలి. ఈ ఎలక్షన్ వరకే కాదు మనం ప్రయాణం చేసే చేయవలసింది. Janasena పార్టీ pawan Kalyan గారి పార్టీ ఉన్నంత వరకు కూడా ఈ ప్రయాణం మన రిలేషన్ ఉండాలని చెప్పి నేను సందర్భంగా మీకు అందరూ కోరుకుంటున్నా. ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఎవరైనా ఇలాంటి కొంతమంది ఏంటంటే ఎవరికి పదవులు లేదు అంటారు మనోళ్ళకి. ఎవరికి పదవులు లేదు చెప్పండి. మనోళ్ళకి కాదండి పదవులు ఇచ్చింది, అందరూ మన మన సామాజిక వర్గానికి కాదండి పదవులు ఇచ్చింది చెప్పండి. మీరు ఇప్పుడు ఎక్కడికైనా నేను వెళ్తుంటే నలుగురు వెళ్తుంటే ముగ్గురు వాళ్ళతో నేను ప్రయాణం చేస్తున్నాను నేను. దయచేసి అంటే ఈ ఈ వాయిస్ అన్నది అవతల అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక బలంగా తీసుకెళ్తున్నారు దాన్ని. మీ గ్రామాల్లో మీరు పంచాయతీలు ఉన్నారు కాబట్టి దాన్ని మీరు ఎదుర్కోవాల్సిన అవసరం మీకు ఉంది. అంటే మా సామాజిక వర్గంలో నాయకులు మీరు కాబట్టి మీరందరూ ఎదుర్కొని ఏ రకంగా మనం దాన్ని తిప్పుకొట్టాలన్న ఆలోచన మీరందరూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా చిన్న మాట చెప్పాను, ఏమైనా పొరపాటు అనుకుంటే కనుక నన్ను వేరే రకంగా ఆలోచన చేసి నాకు చెప్పాలి చెప్పాలనిపించింది, నాకు చిన్న విషయం చెప్తున్నాను. Thank you, మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.